హాయ్ ఫ్రెండ్స్, శ్రీను కిచెన్ వంటిల్లుకు స్వాగతం. ఈరోజు చేపల కర్రీ చేద్దాం. పచ్చి చేపల కర్రీ తయారు చేసే విధానం. ముందుగా చేపలు కట్ చేపించుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు ఉప్పు మూడోసారి ఉప్పుతో బాగా శుభ్రంగా చేప ముక్కలు బాగా కడుక్కొని తర్వాత పసుపు కొద్దిగా ఉప్పు వేసి నూనెలో ఫ్రై చేసుకుందాం ముక్కలు. ముందుగా రెండు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తము బాగా మిక్సింగ్ చేద్దాం. బాగా నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా చేపలు నూనెలో విడుచుకోవాలి. చేపలు నూనెలో వేగేటప్పుడు నూనెలో వేసినమ్మటే తిప్పగాకండి. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అన్నాక అప్పుడు తిప్పండి. లేకపోతే బాండికి గరకపోతాయి కొన్ని కొన్ని చేప ముక్కలు. బాండి సరిగ్గా లేకపోయినా మంచి బాండి పెట్టుకోండి. ఈ రకంగా చేపలు నిదానంగా నూనెలో తిప్పేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు అన్నీ కూడా మనము దోరగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. చేపల కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా నానబెట్టిన చింతపండు, రెండు నిమ్మకాయల సైజు చింతపండు నీళ్ళలో పది నిమిషాలు బాగా నానబెట్టుకోండి. రెండు ఉల్లిగడ్డలు ముక్కలు చేసినవి, అల్లం పేస్టు, వెల్లుల్లి అల్లం పేస్టు, నాలుగు పచ్చిమిరకాయలు చీలికలు కోసుకోండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, కొబ్బరి, ధనియాలు వేయించి పెట్టుకోండి. అలాగే రెండు టమాటాలు కూడా యాడ్ చేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం. కడాయి వేడైనాక మనము వేయించుకున్న చేప ముక్కల నూనె ఉంది కదా, అదే మనము పోపు వేసుకుందాం. మనము చేప ముక్కలు వేయించుకున్న నూనెనే మనం బాండీలో వేసుకున్నాం కదా, అది మూడు చెంచాలు ఉంటుంది. ఇప్పుడు నూనె వేడైంది కదా, ఉల్లిగడ్డల ముక్కలు వేసుకుందాం. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరకాయ, కొద్దిగా ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. అలాగే అల్లం పేస్టు, వెల్లుల్లి రెండు కలిపిన మిశ్రమము యాడ్ చేద్దాం. పోపు ఈ విధంగా వేగినాక టమాటాలు యాడ్ చేద్దాం.
చేపల కూర కదా, కారం కొంచెం ఎక్కువ పడుతుంది, నాలుగు చెంచాలు.
ఇప్పుడు కారం యాడ్ చేద్దాం, నాలుగు చెంచాలు. చేపల కూర కాబట్టి కొద్దిగా ఎక్కువ పడుతుంది కారము. కొంతమంది ఐదు చెంచాలు కూడా వేసుకుంటారు. మీకు ఎంత కావాల్సినంత అంత మీరు మీరు తినదగినంత వేసుకోండి కారము. నాకైతే తెలిసి చేపలకు కొద్దిగా కారం ఎక్కువే ఉండాలి. సాల్ట్ యాడ్ యాడ్ చేసుకుందాం, రెండు టేబుల్ స్పూన్లు. అలాగే ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా టమాటా మగ్గిన తర్వాత మొత్తము తాలింపు, మొత్తము పసుపు, కారము, ఉప్పు, టమాటా బాగా మిక్స్ అయింది కదా. టమాటా కూడా మగ్గి మగ్గింది. ఇప్పుడు చింతపండు ముందుగా మనం నానబెట్టుకొని బాగా ఈ విధంగా తొక్కలు లేకుండా రసము దాంట్లో పోసుకుందాం. చింతపండు పులుసు పోసిన తర్వాత బాగా ఈ విధంగా తిప్పండి, మొత్తము కలిసిపోతుంది. అందు కొద్దిగా సప్పిడి చూసుకోండి మళ్ళా. చింతపండు రసం పోసుకున్న తర్వాత మీరు పులుపు, ఉప్పు, కారము కరెక్ట్గా ఉండేటట్టు మీరు చప్పిడి చూసుకోండి. కొద్దిగా చేతి మీద వేసుకొని చూసుకుంటే అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు చింతపండు వేసిన తర్వాత ఇలాగ మరిగింది కదా, మీకు పొగ వచ్చాక సరిగ్గా రావడం లేదు. ఇలాగ మరుగుతుంది కదా, పది నిమిషాలు చింతపండు వేసినాక పది నిమిషాలు బాగా ఇలా మరిగించుకోండి. ఈ విధంగా మరుగుతుంది. తర్వాత ఇప్పుడు దాంట్లో చేప ముక్కలు ఫ్రై చేసిన యాడ్ చేద్దాం. ఈ విధంగా యాడ్ చేద్దాం. ముక్కలు వేసిన తర్వాత కలిదిప్పకుండా మూత పెట్టేయండి.
ఈ విధంగా ముక్కలన్నీ రసంలో యాడ్ చేసినాం కదా. ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు మసాలా మనం ముందుగా రెడీ చేసుకున్నది జీలకర్ర, చెక్క, లవంగ, ధనియాలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి ముందుగా పెట్టు పట్టుకున్న పేస్టు, కొద్దిగా కొత్తిమీర మొత్తం యాడ్ చేసుకొని మిక్సింగ్ చేసుకున్నాం మొత్తము. ఇప్పుడు ఇది మన కూరలో యాడ్ చేద్దాం. ఈ విధంగా యాడ్ చేయండి. యాడ్ చేయి ఒకసారి బాగా, బాగా అంటే బాగా కాదు, మౌనంగా కలుపుకోండి, ముక్కలు చెదిరిపోకుండా. కలుపుకున్న తర్వాత ఒక బాగా ఒక ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. మూత పెట్టి మగ్గియండి. ఈ అన్నం లేకి భలే ఉంటుందండి చేపల కూర. అప్పుడప్పుడు చేసుకుంటుండాలి చేపల కూర. ఒకటి చికెను మటనే కాదు, చేపల కూర చేసుకుంటుండాలి, ఆరోగ్యానికి బాగా మంచిది. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఏడు నిమిషాల్లో మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకొని కూర అడికి కథం. ఇప్పుడు పది నిమిషాల్లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు చూద్దాం చూడండి. మూత తీసినాక బాగా మగ్గింది, మంచి స్మెల్ వస్తుంది. ఆ విధంగా కలిపుకోండి. మళ్ళీ ఒకసారి గంటె పెట్టగాకండి, గంటె పెట్టకుండా ఆ విధంగా కలిపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది చేపల కర్రీ. తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినండి, ముళ్ళు ఉంటాయి. చిన్న పిల్లలకు జాగ్రత్త కేర్ఫుల్గా పెట్టండి. జాగ్రత్త జాగ్రత్తగా తినండి. చేపల కూర బాగానే ఉంటుంది కానీ ముళ్ళులే పెద్ద డేంజర్. జాగ్రత్తగా తినండి. స్మెల్ భలే వస్తుందండి. ఈ విధంగా చేసుకోండి చేపల కూర బాగా టేస్టీగా. కడుపు నిండా నాలుగు ముద్దలు తిన్నా కడుపు నిండా తింటారు.